ఇప్పటి వరకు అంటే ఒక సంవత్సరంన్నర కాలం కూడా పూర్తి అయిపోయింది ఆ ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి, అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా చాలా వేగంగా అక్కడ అభివృద్ధి చెందుతున్నాయి. మరి అటువంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా జనాల దృష్టిలోకి తీసుకువెళ్ళకపోవడం, అలాగే ఆ వారి వారి నియోజకవర్గాల్లో వారు ఆ సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడంపై ఆయన చాలా సీరియస్గా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ఆ 48 మంది ఎమ్మెల్యేలపై కూడా ఆయన చాలా సీరియస్ యాక్షన్ కూడా తీసుకుని ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు ఆ 48 మంది ఎమ్మెల్యేలే కాదు, మిగతా కూటమి ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు వారి పనితీరు ఏ విధంగా ఉంది, అసలు Chandrababu Naidu ఈ విధంగా సీరియస్గా వారి పట్ల నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటనేది మనమైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన ఒక వార్త అయితే మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒకసారి ఆ వార్తలో ఏముందో చూసి తెలుసుకుందాం.